Good evening. Media మిత్రులకు ముందుగా నమస్కారం. నా పేరు దేవునూరు రవీందర్. నేను గతంలో ఒక నామినేషన్ సెట్ వేయడం జరిగినది. ఈరోజు కూడా ఒక నామినేషన్ సెట్ వేశాను. దానికి సంబంధించిన పూర్తి స్థాయి అఫిడవిట్ కూడా నింపి ఇవ్వడం జరిగింది. ఈ స్క్రూటినీలో కొంచెం ఆలస్యం అవడం వల్ల లేటుగా రావడం జరిగింది. నేను గత 30 సంవత్సరాల నుంచి న్యాయవాద వృత్తిలో ఉన్నాను. నేను డిగ్రీ అయిపోయిన సంవత్సరం నుంచి పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎగ్జామ్స్ కోసం చూస్తున్న విద్యార్థులు ఎంతోమంది మోసపోతున్నారు. డిగ్రీ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఎప్పుడైనా నోటిఫికేషన్ విడుదలైన వెంటనే ఎగ్జామ్స్ పెట్టకుండా తారతమ్యం చేసుకుంటూ, ఎగ్జామ్స్లో జాప్యం చేసుకుంటూ, ఎగ్జామ్స్ పెట్టిన తర్వాత రిజల్ట్లో జాప్యం చేసుకుంటూ, రిజల్ట్ ఇచ్చిన తర్వాత సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ కేసులు వేయడం ద్వారా ఇవి చాలా లేట్ అవుతున్నాయి. నిరుద్యోగులు అన్ని రకాలుగా మోసపోతున్నారు. గవర్నమెంట్ ప్రకటించినట్టు నిరుద్యోగ భృతి ఇంతవరకు ప్రకటించలేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ నిరుద్యోగ భృతి ప్రతి నిరుద్యోగ విద్యార్థికి 12,000 రూపాయలు ఇస్తానని ఇంతవరకు అట్టి అమలు కాలేదు. నేను నిరుద్యోగుల పక్షాన ఉండి వారికి కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేయించి జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం వేయించే విధంగా కృషి చేస్తాను. జాబ్ క్యాలెండర్ ఇచ్చిన వెంటనే అదే సంవత్సరం ఎగ్జామ్స్ మరియు రిజల్ట్ ఇచ్చే విధంగా కృషి చేసి వారితో పాటు నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి, హెల్త్ ఎంప్లాయీస్ కోసం హెల్త్ ఇన్సూరెన్స్ మరియు నిరుద్యోగులు కూడా హెల్త్ ఇన్సూరెన్స్ చేపించి ఉద్యోగస్తులకు రావాల్సిన టీఏలు, డిఏలు, పిఆర్సీలు సకాలంలో అందేట్టు కృషి చేస్తాను. అట్లే రిటైర్డ్ ఉద్యోగులు వాళ్ళ బెనిఫిట్స్, వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ సకాలంలో అందేట్టుగా కృషి చేస్తాను. నేను నిరుద్యోగుల పక్షాన గతంలో టీచర్స్ ఎవరైతే 24 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారో వారికి గెస్టెడ్ హోదా కల్పించి వారికి రావాల్సిన బెనిఫిట్స్ కూడా అయ్యేటట్టు చూస్తాను. ప్రతి విద్యాలయాల స్కూల్లో టాయిలెట్స్ కానీ కనీస సదుపాయాలు ఏర్పాటు చేయించే విధంగా కృషి చేస్తాను. ప్రతి జిల్లా కేంద్రంలో ఒక నవోదయ విద్యాలయం ఏర్పాటు చేయడానికి కృషి చేస్తాను. అట్లే నేను ఎమ్మెల్సీగా ఎన్నికైనట్లయితే బార్ అసోసియేషన్లో ప్రతి విద్యార్థికి, లా చదువుకునే విద్యార్థికి లా చదువుకున్న తర్వాత కొన్ని యువ న్యాయవాదుల కోసం ప్రతి సంవత్సరం నెలవారీగా స్టైఫండ్ ఇప్పించే విధంగా నెలకు 10,000 రూపాయలు మినిమం స్టైఫండ్ ఇప్పించే విధంగా కృషి చేస్తాను. అదేవిధంగా యువ న్యాయవాదుల కోసం స్కిల్స్ డెవలప్మెంట్ కోసం వారికి కూడా తర్ఫీదు ఇచ్చేందుకు సీనియర్ న్యాయవాదుల వద్ద ఒక క్లాసులు కూడా చెప్పించడం జరుగుతున్నది.
నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో పరిశ్రమలు ఏర్పాటు చేసేందుకు పారిశ్రామిక కారిడార్లో స్థలం ఏర్పాటు చేయించి ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ఎవరైనా ఉంటే వారికి స్థలము మరియు ఫైనాన్స్ ఫెసిలిటీ ఇప్పించేందుకు కృషి చేస్తాను. పేద ప్రజల కోసం ఏదైతే ఇళ్ల పట్టాలు ఎవరైతే ఉన్నారో వారికి రావాల్సిన బెనిఫిట్స్ సకాలం అంతలేదు. నేను గతంలో హరీష్ రావు గారి దగ్గర పిఏగా చేసిన కాలంలో కూడా నిరుపేదలకు, బిలో పావర్టీ లైన్ కింద ఉన్న నిరుపేదలందరికీ సహాయం చేసినాను. అదే నన్ను ఈ ఎన్నికల్లో ముందు నిలబడడానికి చేసింది. ఇప్పుడు కూడా నేను ఎంప్లాయీస్ కోసం ఇన్సూరెన్స్ కల్పించేట్టుగా కృషి చేస్తాను. నేను ఎవరికైతే విద్యార్థులు కానీ అట్లే ఉద్యోగస్తులు కానీ ఏదైనా సమస్య ఎదురైనప్పుడు వారికి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిటిషన్ వేయించి వారికి వారి పక్షాన అయ్యే ఖర్చు కూడా నేనే కోర్టులలో భరిస్తాను. అదేవిధంగా అవుట్సోర్సింగ్ చేసే వాళ్ళకందరికీ రెన్యువల్ చేయించి పూర్తిస్థాయిలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వాళ్ళను రెగ్యులరైజ్ చేసే విధంగా కృషి చేస్తాను. హాస్పిటల్లో మరియు కేజీబీవీ కస్తూరిబా గాంధీ విద్యాలయాల్లో పనిచేసే విద్యార్థులందరికీ రెగ్యులరైజ్ చేయించే విధంగా కృషి చేస్తాను. సర్వశిక్ష అభియాన్ కింద పనిచేసే ఉద్యోగులందరినీ కూడా పూర్తి స్థాయిలో రెగ్యులరైజ్ చేసే విధంగా కృషి చేస్తాను. అడ్వకేట్స్ సంక్షేమ నిధి పెంపుతో పాటు వాటికి హెల్త్ ఇన్సూరెన్స్ కూడా చేపించే విధంగా కృషి చేస్తాను. నేను ఇచ్చిన హామీలన్నీ ఈ పాంప్లెట్లో పొందుపరచడం జరిగింది. నా పాంప్లెట్లను చూసి చాలామంది వివిధ జిల్లాల నుంచి ఫోన్ చేసి మేము మీ వెంట ఉంటాం, మీలాంటి వారు ముందుకు రావాలి, ఇటువంటి సామాజిక అవగాహన, సమస్యల పట్ల అవగాహన ఉన్న వారందరూ మీలాంటి వాడు వస్తే మేము పూర్తి సహకరిస్తామని ఎంతోమంది నాకు కాల్ చేస్తున్నారు. నేను గత 20 రోజుల నుంచి వివిధ జిల్లాలు కూడా పర్యటించడం జరిగింది. పర్యటించినప్పుడు కూడా వారు నా సమస్యలు పాంప్లెట్లో చూసి, నేను పాంప్లెట్లో పొందుపరిచిన సమస్యలన్నీ చూసి వారు నాకు కాల్ చేయడం జరుగుతుంది. ఆ పాంప్లెట్లో పొందుపరిచిన విధంగా నేను అందరికీ నిరుద్యోగులకు వారి వారి స్థానాల్లో ఉద్యోగ ఫెసిలిటీ కల్పించేందుకు కృషి చేస్తాను. అదేవిధంగా నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి కల్పించి హెల్త్ ఇన్సూరెన్స్, మహిళా గ్రాడ్యుయేట్కు ఉపాధి కల్పించే విధంగా వారిని దరిచేసి ఎంటర్ప్రెన్యూర్షిప్ కావాల్సిన తోడ్పాటు కూడా అందిస్తాను. కారుణ్య నియామకాల విషయంలో ప్రభుత్వం జాప్యం చేస్తున్నది. వారి ఉద్యోగ స్తోమతను బట్టి, వారి ఉద్యోగ క్వాలిఫికేషన్ బట్టి వారి వారికి తగిన జాబ్ కూడా ఇప్పించడం జరుగుతున్నది. నేను నా విజన్ తోటి ముందుకెళ్తున్నా. కావున గ్రాడ్యుయేట్ పట్టభద్రులందరూ, యువ విద్యార్థి, పట్టభద్ర మరియు రిటైర్డ్ ఎంప్లాయీస్, అన్ని వివిధ సంఘాలు, వివిధ స్థాయిల్లో పనిచేస్తున్న, వివిధ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ఉద్యోగులు అందరూ నన్ను గమనించి నా పాంప్లెట్ మీరు ఒకసారి చదవండి. నాకు పూర్తిగా సమస్యల పట్ల అవగాహన ఉన్నది. మీరందరూ నన్ను ఆశీర్వదించి నాకు ఓటేస్తారని ఈ మీడియా ద్వారా నేను తెలుపుతున్నాను.
ముందుగా కరీంనగర్ స్థానిక విలేకరులకు మా ఎలక్ట్రిసిటీ తరఫున తెలంగాణ విద్యుత్ పెన్షనర్ సిద్దిపేట జిల్లా అధ్యక్షునిగా, పోతే ఈ 4 జిల్లాలు మా మిత్రుడు తెలంగాణ ఉద్యమంలో కూడా ఎన్నో పనులు చేసి మరి త్యాగం చేసి తన జేబు నుంచి పైసలు ఖర్చు పెట్టుకొని తెలంగాణ వచ్చే వరకు మరి మంచి పోరాటం చేసిండు, యోధులను తయారు చేసిండు, తెలంగాణ సాధించడం జరిగింది. ఎన్నో అభిమానులు కూడా ఉన్నారు. ఈరోజు ఇలా పాంప్లెట్లు చూస్తే ఆయన ఉన్న లోపల పుట్టలు ఏ విధంగా ఉన్నదో ఆ విధంగా బయటకు వచ్చినవి. అవి తప్పనిసరి కూడా ఎలక్ట్రిసిటీ తరఫున ఈ 4 జిల్లాలలో నేను సర్వీసులు ఉన్నప్పుడు కూడా నిజామాబాద్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లా పనిచేయడం జరిగింది. ఒక రౌండ్ చేయడం జరిగింది. ఈయన పాంప్లెట్ని చూసి రామ్లాల్ మేము తప్పకుండా మీకు మద్దతు ఇస్తాము, రవి గారికి తప్పనిసరి ఒకసారి తీసుకురా, పరిచయం చేయించు అన్న విషయం కూడా మనస్ఫూర్తిగా వెళ్ళబుచ్చడం జరిగింది. కాబట్టి తప్పనిసరి కూడా ఆయన గెలిచేంత వరకు, ఈ ఆశలు నెరవేరే వరకు తప్పనిసరి కూడా మా ఎలక్ట్రిసిటీ తరఫున పూర్తిగా 100% కోఆపరేట్ చేస్తాము. వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ ఓకే, thanks.